జై సోమనాథ్ పార్ట్ అరవై తొమ్మిది క్రిందటి తర్వాయి భాగం. ప్రభాసంలో ప్రయత్నం. అమీరు దండయాత్ర కంటే భీమదేవుడు సైన్యంతో వస్తున్నాడనే వార్తతో ప్రభాస నగరంలో ఒక అద్భుతమైన చైతన్యం వ్యాపించింది. పరమేశ్వరుని ఛత్రఛాయల్లో నివసిస్తున్న ప్రభాస ప్రజలకు అమీర్ అంటే భయమంటూ లేనే లేదు. త్రిపురాసురుని వంటి వాణ్ణి మూడవ కంటి మంటతో మార్చి చంపిన మహానుభావునికి ఈ మ్లేచ్ఛులకు లెక్క. విజయం చేసుకుని వేచిస్తున్న సైన్యాలకు స్వాగతమిచ్చినంతగా ప్రజలు హడావిడి చేస్తున్నారు. ప్రతి గడపకు పసుపు రాసి ద్వారాలను తోరణాలతో అలంకరించారు. మందిర శిఖరాలు నూతన పతాకాలతో శోభిల్లాయి. మృదంగ వాద్యాదులు కూడా వాడవాడలా సంగీత సౌరభాన్ని వెదజల్లుతున్నాయి. ప్రతి శివాలయంలోనూ రుద్రాభిషేకం ఆరంభమైంది. శ్రోత్రియుల మహోదాత్త స్వరాల నుంచి మంత్రాలు మహావీచికలై వెలవడి మందిరాలలో ముఖరితమైనాయి. అరుగు విచ్చేస్తున్నారు సాక్షాత్తు పరమేశ్వరుని అవతారమూర్తులు, ధనుర్విద్యా పారంగతులు, యవన సంహారకులు, సాధుజన సంరక్షకులు భీమదేవులు విజయం చేస్తున్నారు. ఇదే ధ్వని ప్రతి హృదయంలోనూ ప్రతిధ్వనించింది. చోళ ముఖ్య మందిర శిఖరం మీద ఒక మూల నిల్చుని వ్యాకుల నయనాలతో అనలివాడ నుంచి వచ్చే బాట వైపు చూస్తున్నది. ఆమె ముఖం అరుణరాగ రంజితమై హృదయం వేగంగా కొట్టుకుంటోంది. రాజాదిరాజు సాక్షాత్ రుద్రరూపుడు, చోళాను కాపాలికుని బారి నుండి రక్షించిన వీరమూర్తి భీమదేవుడు వస్తున్నాడు. అంతేకాదు, భీమదేవుడు ఆమెను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ప్రతి అవయవాన్ని స్పర్శించాడు. ఆనాటి మధురమోహనమైన వెన్నెల నాడు సాగరములో వెలినీడల మీగడ తరగల్లో గావించిన జలక్రీడ, కాపాలికుని భయంకర వికటాట్టహాసము, మూర్ఛావస్థ స్థితిలో చూచిన ఆ గంభీర వదనము, శౌర్యానికి ప్రత్యక్ష రూపమై రూపొందిన ఆ మీసాలు, మిలమిల మెరిసే ఆ మోహన సంభరిత నేత్రాలు, పసిపాపలా ఆమె ఒదిగిపోయిన ఆ విశాల బాహువులు సమస్త జీవన సాగరాన్ని మహోల్లాస తరంగాలతో కలిచివేస్తున్న నాటి మధుర స్మృతులకు చిగురులు తొగుడుతున్న ఆనాటి రేయి ఎంత యత్నించినా మరపుకు రాదు. నేడు అదే ముఖం, అవే మీసాలు, అవే కన్నులు, అవే భుజస్కంధాలు త్రిపురాసుర సంహారానికై పూనుకున్న పరమేశ్వరుని అవతారంగా రూపొందించి వస్తున్నాయి. మాటలకందని మహోల్లాసంతో ఆ మహానుభావునికి స్వాగతం పలకటానికి ఆకాశపు అంచుల వైపు చూస్తూ నిల్చున్నది చోళ. సముద్ర వాయు వీచికలు ఆమె ముంగురులను, వస్త్రాలను నర్తింపజేస్తూ ప్రతి రక్తనాళంలోనూ విలక్షణమైన ఉద్వేగాన్ని నింపుతున్నాయి. అరుగు వస్తున్నారు రుద్రరూపులైన భీమదేవులు అనేది నినాదమై ఆమె శరీరంలో కణకణాన్ని స్పందింపచేస్తుంది. రెండు రోజుల నుంచి సోమనాథ పరమేశ్వరుని స్వరూపం కూడా తెలియకుండా మారిపోయింది. యుద్ధతత్పరుడైన రుద్రుడు జటాజూటం మీద మకుటం ధరించాడు. దానిపై మయూర పక్షాలు వెలుగొందుతున్నాయి. త్రిశూలధారి అయిన పరమశివుడు ధనుర్శాస్త్ర పారంగతుడైన పినాకపాణిగా కనిపిస్తున్నాడు. దేల్వాడా నుంచి వచ్చే దారి కనుచూపు మేరకు కనిపిస్తోంది. వందల కొలది బండ్లు ధాన్యం మోసుకొని ఆ మార్గాన నడుస్తున్నాయి. చివరికి దుమ్ము సుళ్ళు తిరుగుతూ లేచింది. అడవిలోంచి లెక్కింపరానంతమంది అశ్వికులు కనిపించారు. చోళ హృదయంలో ఉద్వేగం ఎక్కువైంది. అశ్వారోహులు నలుగురైదుగురుగా పంక్తుల్లో వస్తున్నారు. ఒక్క క్షణం ఆనందంతో చోళ అరిచింది. అశ్వారోహులందరికంటే ముందు జరీజీనుతో అలంకృతమైన తెల్లని గుర్రం మీద ఛత్రచామరాలతో శ్రీ భీమదేవ మహారాజు వస్తున్నాడు. గుర్రం టకటక అడుగులేస్తూ కురుకుతూ నడుస్తుంటే సూర్యకిరణాలకు ముఖపట్టి పైన జీనులో కళ్ళెంలో పొదిగిన మణులు దగదగా మెరుస్తున్నాయి. ఈ తేజపుంజం మధ్యన శ్రీ భీమదేవుని శ్యామల వదనం మహాకాంతివంతమై ఠీవి వరకబోస్తున్నది.
అలా సమీపిస్తున్న భీమదేవుని ధనుస్సును అమ్ముల పొదిని చోళ గుర్తించింది. అతనిలో ప్రకటితమవుతున్న అపార శక్తిని గ్రహించింది. రుద్రావతారుల వలె ఆ మహామహుడు మహోగ్రుడై దుర్గరుడై వెలుగొందుతున్నాడు. భగీరథుని వలె ఆ మహాపురుషుడు తన వెంట రథ గజ తురగ పదాది సైన్యాలను నిరంతరం ముహూర్తంగమై ప్రవహించే గంగలా తెస్తున్నాడు. శిఖరం మీద ఒక మూల నిల్చుని ఆమె క్రింది కోటను బాగా చూడగలుగుతున్నది. ప్రభాస ముఖద్వారం దగ్గర గురుదేవులు అనలివాడ ప్రభువును గౌరవించడానికి నిల్చున్నారు. వారి ప్రక్కనే పద్దెనిమిది రోజుల ఉపవాసంతో శుష్కించి చేతనంచుకున్న శివమూర్తితో శివరాశి కూడా నిల్చున్నాడు. గురుదేవులు అతనికి ప్రాయశ్చిత్త రూపంగా విధించిన తపశ్చర్య ఇంకా పూర్తి కాలేదు. అక్కడే చాలామంది ఇతర శిష్యులు కూడా ఉన్నారు. పురజనులు కూడా గుమిగూడారు. ఇదంతా రుద్రావతారులైన భీమదేవుణ్ణి గౌరవించడానికే. నలుదిక్కులా మేఘం గర్జించినట్లు భీమదేవ మహారాజు జై సోమనాథ్ అని నినాదం చేశారు. ఆ నినాదం చీలికలై ముప్పది వేల సైనికుల గొంతుకల్లోంచి ప్రళయధ్వనిలా జై సోమనాథ్ అని ప్రతిధ్వనించింది. అదే స్వరం ప్రత్యుత్తర రూపంలో గురుదేవులు, శిష్యులు, పురజనులు గర్జించిన జై సోమనాథ్ అనే నినాదంతో కలిసి ఆకాశాన్ని దద్దరిల్లజేసింది. వెంటనే వేల కొలిది భేరీకాహులు మ్రోగాయి. భీమదేవుడు కోటను సమీపించాడు. పైకి చూచాడు. ఒక్క క్షణం ఆయన దృష్టి ఆకాశంలో రెపరెపలాడుతూ ఎగురుతున్న ధ్వజం మీద నిలిచింది. అక్కడి నుంచి శిఖరం మీదకి వెళ్ళింది. ఒక క్షణం, రెండు క్షణాలు చోళ కూడా ఆయన చూచింది. సిగ్గుపడింది. తనకు తెలియకుండానే ఆమె చూపులు క్రింద నిల్చున్న గురుదేవుని వైపు పరిగెత్తాయి. ఆమెకు తన అల్పత్వం గోచరించి గుండె ఆగిపోయింది. మ్లేచ్ఛ సంహార దీక్షాదక్షుడు పాటణ ప్రభు ఎక్కడ? అల్పప్రాణి అయిన సాధారణ దేవదాసి తానెక్కడ?
ఎవరో తీవ్రంగా గాయపరిచినట్లు కుమ్మిలిపోతూ వెనుదిరిగి చూడనైనా చూడకుండా అక్కడ నుండి కిందికి పరిగెత్తింది. సాక్షాత్తు తన పరమశివుడు రానే వచ్చాడు. కానీ తాను నిర్జీవమై అనర్హమై ఉన్నది. సశేషం.